భక్తి పేరుతో ఏదైతే మనం వద్దనుకుని విడిచిపెట్టి వచ్చామో, ఈ విశ్వాసంలో లోపాలున్నాయని ఏదైతే అనుకుని ఇక్కడికి వచ్చామో అదే లోపాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అపవాది. అవునా కాదా? ఇది వరకు తాయెత్తు కట్టుకుంటే మూఢనమ్మకం అనేవారు క్రిస్టియానిటీలోనే. తాయెత్తు కట్టుకుంటే ఏంటది? మూఢనమ్మకం. ఇంకా ఈ మూఢనమ్మకాన్ని ఎందుకు నమ్ముతున్నారు అన్న వాళ్ళు లేకపోలేదు, ప్రసంగించిన వాళ్ళు లేకపోలేదు. నిజమే, తాయెత్తు వల్ల అందులో ఒక రేకు ముక్క బూడిది వేస్తారు తప్ప అందులో ఏం ఉండదు కాబట్టి మూఢనమ్మకం ఓకే. మరి అరటిపండు ఏ నమ్మకం? అది ఎవడు అడగడు. అరటిపండు తింటే పిల్లలు పుడతారని అందరికీ అరటిపళ్ళు పంచడంలో ఏ నమ్మకం ఉంది, ఏ విశ్వాసం ఉంది? అది మూఢనమ్మకం కాదా? ఇంకా విచిత్రం ఏంటంటే దానికి పుత్రదాత వృక్ష ఫలాలని పేరు పెట్టారంట. ఓరి దౌర్భాగ్యులారా, అవి అరటిపళ్ళు రా నాయన. ఏం ఫలాలట అవి? పుత్రదాత వృక్ష ఫలాలంట. అంటే చూడండి, ఒక మోసం మోసం. ఇప్పుడు అరటిపళ్ళు తిన్న వాళ్ళందరికీ పిల్లలు పుడతారా? గ్యారంటీ ఇవ్వగలరా? ఈ అరటిపండు తీసుకో, తిను, వచ్చే సంవత్సరానికి బాబుని ఎత్తుకుని వస్తావు, రాకపోతే చెప్పు తీసుకొట్టు, రాకపోతే చెప్పు తీసుకొట్టు అని గ్యారంటీ ఇచ్చి అరటిపండు ఇచ్చి పంపిస్తారా? పంపించరు. పైపెచ్చి ఏమంటారు తెలుసా? నీకు విశ్వాసం లేదయ్యా అంటారు. ఇప్పుడు విశ్వాసం లేనోడు నీ దగ్గరకు వస్తాడా? రాడు. యేసు ప్రభు ఎప్పుడైనా నీకు విశ్వాసం లేదు నేను నీకు చేయనని ఎవరినైనా పంపించినట్టుగా ఈ బైబిల్లో ఒక్క మొక్క చూపించండి నాకు. ఈ బైబిల్లో ఒక్క మొక్క చూపించండి. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళని నీకు విశ్వాసం లేదు కాబట్టి నేను వెనక్కి పంపిస్తున్నా, నీకు విశ్వాసం లేదు కాబట్టి నేను స్వస్థ చేయట్లేదు, చేయను అని చెప్పినట్టు ఎక్కడైనా ఉందా? లేదు. విశ్వాసం లేని చోటకి ఆయన వెళ్ళడు. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళు విశ్వాసం ఉంటేనే వస్తారు. విశ్వాసం లేని వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళడు. ఆయన అసలు ఏమి చేయడు అక్కడ. ఆయన విశ్వాసం లేదని ఆయనకు తెలిసిపోద్ది, ఇంకేమి చేయడు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏ ఉద్దేశంతో వచ్చిన వాళ్ళు? వీళ్ళు విశ్వాసంతో వచ్చిన వాళ్ళు. ఇప్పుడు మీరందరూ దేవుని వాక్యం వినాలని ఆశతో వచ్చిన వాళ్ళు మీరు. లేకపోతే రారు, లేకపోతే వచ్చి ఇక్కడ కూర్చోరు, నేర్చుకోరు, అసలు దేవుని సన్నిధికే రారు మీరు. అలా చూసుకుంటూ వెళ్ళిపోతారు రోడ్డు మీద నుంచి, ఏదో జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం అనుకుని అంతే. కానీ మీరు లోపలికి వచ్చి కూర్చొని దేవుని మాటలు వింటున్నారంటే మీరు దేవుని పిల్లలు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు. ఈ పళ్ళు పంపిణీ ఏంటో నాకు అర్థం కాల. చూశారు? ఇప్పుడు ఒకవేళ విశ్వాసమే అంటే, విశ్వాసం ఉన్నవాడు తన సంఘంలో విశ్వాసం పనిచేస్తుందా పనిచేయదా? పనిచేస్తుంది కదా. విశ్వాసం తన సంఘంలో ఉన్నా పనిచేస్తుంది, ఎక్కడున్నా పనిచేస్తుంది. చూడండి, ఘోరమైన దుష్క్రియ, అది ట్రోలింగ్కి వెళ్తుంది. వాళ్ళు ఒకటే ట్రోలింగ్. చూశారు? మనం చేసే కార్యక్రమం ట్రోల్ అవ్వకూడదు. మనం చేసే కార్యక్రమం ఎలా ఉండాలి? ప్రజలు దేవుణ్ణి తెలుసుకునేంత గొప్పగా ఉండాలి. ప్రజలు దేవుణ్ణి అర్థం చేసుకునేంత గొప్పగా ఉండాలి తప్ప ట్రోలింగ్కి గురవ్వకూడదు, ట్రోల్ చేసేలాగా ఉండకూడదు. ఈరోజు సాక్ష్యాల పేరుతో ఎంత దారుణమైన ట్రోలింగ్స్ ఉన్నాయో.
చూడండి, కావాలంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఎంతమంది ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఆ వీడియోలు వేసుకొని పండగ చేసుకుంటున్నారు. క్రైస్తవులందరికీ అవమానం. ఈరోజు ఏదో ఒక వీడియో చూశాను, ఒక అద్భుతమైన ఆనిముత్యం. ఆవిడంట ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయిందంట, నెట్ బ్యాలెన్స్. మరి మీరు ఎంతమంది చూసారో నాకు తెలీదు. నెట్ బ్యాలెన్స్ అయిపోతే రాత్రి గట్టిగా ప్రార్థన చేశారంట మొగుడు పెళ్ళము. ప్రభువా ఏంటి ప్రభువా ఈ బాధ, ఒక్క వీడియో చూడలేకపోతున్నాం, ఫేస్బుక్లోకి వెళ్ళలేకపోతున్నాం, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయకపోతే మాకు ఒకటికి రెండుకి రావు, అంత ఇబ్బంది పడిపోతాం. ఈ శోధన ఎలా జయించాలి ప్రభు అని రాత్రంతా ఏడ్చి ప్రార్థన చేస్తే అన్లిమిటెడ్ నెట్ ఇచ్చాడంట దేవుడు. రాత్రంతా నెట్ బ్యాలెన్స్ అయిపోయినా కూడా ఇంకా అది ఎలాగొస్తుందో పరలోకం నుంచి వచ్చేస్తుందంట సిగ్నల్. నెట్ వాడుతూనే ఉన్నారంట, వాడుతూనే ఉన్నారంట, అవ్వలేదంట. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మేము బ్యాలెన్స్ వేసుకోకుండా మాకు ఏమొచ్చింది నెట్. సిగ్గుందా అసలు? సిగ్గుందా అసలు? ఏంటి అసలు ఇది? ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని? మిమ్మల్ని ఎవడు అడిగాడు అసలు? మిమ్మల్ని క్రైస్తవులని ఎవడు చెప్పాడు అసలు? ఎంతకాలం ఇంకా దేవుని నామాన్ని అన్యుల మధ్యలో అవమానానికి హేళనకు గురి చేస్తారు? ఇది ఈనాటి క్రైస్తవ్యం పరిస్థితి. చూశారు, వ్యర్థంగా పరిగెత్తుతున్నారు, వ్యర్థంగా పరిగెత్తుతున్నారు. అర్థవంతమైన పరుగు కాదది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్న పౌలు గారి మాటలు ఎక్కడా? ఇలా బతుకులు ఎక్కడా? ఒక ఆవిడ అడిగిందంట, అల్లుడికి బంగారం అడిగాడంట. అల్లుడు మంచి అల్లుడే. ఆవిడ మళ్ళీ ఓ పాదిరమ్మ. ఇప్పుడు అల్లుడికి బంగారం పెట్టాలంట. ప్రార్థన చేసిందంట, చెప్పిందంట మోడల్ కూడా, నాకు ఆ బంగారం కావాలంటే అప్పుడు దేవుడు రోడ్డు మీద దొరికేలా చేసాడంట. రోడ్డు మీద వెళ్తుందంట, పొద్దున్న ప్రార్థన చేసుకుంటే 11 అయ్యేసరికి దొరికేసిందంట. అంటే ఎవరు కడుపు కొట్టేసావుగా, ఇప్పుడు నువ్వు ఆనందంగానే ఉన్నావు, అది పట్టుకెళ్ళి అల్లుడికి ఇచ్చేసావు, మీ అల్లుడు అకౌంట్లో వేసేసావు. మరి అది పోగొట్టుకున్నవాడు ఏడుస్తాడుగా పాపం. ఏ ఇల్లాలు ఇది పడిపోయిందో, ఏ ఇల్లాల్ని ఏ అత్తగారు కొట్టేస్తుందో అది పడేసిందని, ఏ ఇల్లాల్ని ఏ మొగుడు తంతున్నాడో అది పడేసిందని, ఎవరో ఇంట్లో పడి నొత్తి నోరు బాదుకుని ఏడుస్తున్నారో అది పడేసిందని, అది మాత్రం నీకు దొరికించేశాడు దేవుడు, వాళ్ళకి అన్యాయం చేసేసాడు. చెప్పడానికి సిగ్గైనా లేదా? పోనీ పరలోకంలో ఏమైనా స్పెషల్ కంసాలు ఆయన ఉన్నాడేమో, ఆయన డిజైన్ చేసి ఆకాశంలోంచి కిందకేసాడేమో, అది నీకు దొరికిందేమో. అసలు చెప్పడానికైనా సిగ్గుండాలి కదా. కష్టపడి సంపాదించుకున్నాను, నా దేవుడు నాకు సాయం చేశాడు, నా పనుల్లో కలిసి వచ్చింది, నా వ్యాపారంలో కలిసి వచ్చింది, ఉద్యోగంలో కలిసి వచ్చింది, ఎప్పటి నుంచో అది మెళ్ళ వేసి తిరుగుదాం అనుకుంటున్నాను, ఇన్నాళ్ళకి దేవుడు నాకు సహాయం చేశాడు, అది కొనుక్కున్నాను, మెళ్ళ వేసి ఊరేగుతున్నాను అంటే అది బాగుంది పోను అలా చెప్పు, గౌరవంగా ఉంది చెప్పుకోవడానికి, అంతేనా? అవునా? మా ఆయన గారు ఏదో బిజినెస్ చేశారు, కలిసి వచ్చింది, ఒక నెక్లెస్ చేయించి ఇచ్చారు, ఎంత గౌరవంగా ఉందో చెప్పడానికి. లేదా మాకు ఏదో ఉద్యోగం చేసాం, ఉద్యోగంలో డబ్బులు ఎక్కువ వచ్చినాయి, ఒక నెక్లెస్ చేయించుకున్నాం, మెళ్ళ వేసి తిరుగుతున్నాం, తప్పేం లేదు, అంతే. ఎంత గౌరవంగా ఉందో చెప్పడానికి. ఇక్కడ దారిలో దొరికేసిందా? ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళ కడుపు వీళ్ళ కడుపు కొట్టేసి నీకు పెట్టేశాడా? అది సాక్ష్యం. అది వినేవాడికి ఎలా అనిపిస్తుంది? అమ్మో వీళ్ళ దేవుడు ఆళ్ళది వీళ్ళది పడిపోతే వీళ్ళకి దొరికేలా చేస్తాడు, అది వీళ్ళు పట్టుకుపోతారని చెప్తారా? మరి అలా అయితే ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షం కురిపిస్తున్నాడు, మంచివారి మీద చెడ్డవారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఒక్కడే కన్న తండ్రి, ఆయనకి భేదం లేదు, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చేవాడు మన కన్న తండ్రి. ఇంత చక్కగా వాక్యం సెలవిస్తుంటే మనం ఏం చెప్తున్నాం, ఏం అర్థం చేసుకుంటున్నాం దైవ గ్రంథాన్ని? చూసారా, వ్యర్థమైన పరుగు అయిపోతుంది. చూసారా, చాలామందిది వ్యర్థమైన పరుగు. మన పరుగు ఎప్పుడు వ్యర్థంగా ముగిసిపోకూడదు ప్రియమైన దేవుని సంగమా, అర్థవంతంగా ఉండాలి. మీరు ఇచ్చే సాక్ష్యం కూడా వినటానికి అవతలి వారికి మీరు ఏదైనా ఒక విషయం చెబుతుంటే, ఒక విషయం మీరు ఎదురు వాళ్ళతో పంచుకుంటుంటే విన్నవాడు మీరు చెప్పిన విషయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, మహిమపరచాలి. కానీ మీరు చెప్పిన విషయాన్ని బట్టి దేవుణ్ణి అవమానపరచకూడదు. ఎంత వింతగా ఉంటాయో ఈ సాక్ష్యాలు. ఒక అమ్మాయి నిలబడి చెప్తోంది, ఇందాకే ఎవరో పంపించారు. ఒక అమ్మాయి చెప్తుంది హైదరాబాద్లో ఒక బడా సేవకుడికి, అయ్యా మీరు ఇచ్చిన ప్రేరాలు రాసుకున్నాను, జుట్టు అంతా నల్లగా అయిపోయింది అంది. ఆయన ఆనందంతో, హే ప్రేరాలు రాసుకున్నాక జుట్టు అంతా నల్లగా అయిపోయిందా, అవునా, సూపర్, ఎక్స్ట్రాడినరీ, ఎక్సలెంట్ అంటున్నాడు. ఆయనేమో రంగు వేసుకుని కెమెరా క్లియర్గా దగ్గర తీసుకెళ్తే ఇక్కడ అంతా రంగు కనబడుద్ది, సగమేమో వైట్ కిందన, పైనేమో బ్లాక్. నువ్వేమో ఆ ప్రోడక్ట్కి హెడ్వే, నీ దగ్గర నుంచే బయటకు వెళ్తుంది ప్రోడక్ట్, ఆ కంపెనీ ఓనర్ నువ్వు, ఆ కంపెనీ హెడ్ నువ్వేమో పెయింట్ వేస్తున్నావు ప్యాకెట్ కట్ చేసి నల్లగా కనబడాలని. కానీ నీ ప్రోడక్ట్, నీ కంపెనీ నుంచి వెళ్ళిన ప్రోడక్ట్ రాసుకొచ్చిన అమ్మాయికి ఏమైపోయిందంట? నల్లగా అయిపోయిందంట. ఇప్పుడు ఆ జుట్టు నల్లగైతే ఏమైనా కోట్లు కలిసి వచ్చినాయా తల్లి నీకు? ఇంకెప్పటికీ తెల్లగా అవదా అది? ఏమండి, ఇప్పుడు సహజం ఏంటి చెప్పండి? శరీరానికి ఉన్న సహజ గుణం ఏంటి? ఏమండి మామగారు, ఒకప్పుడు మీ జుట్టు నల్లగా ఉండేది కదా నిగనగలాడతా, ఇప్పుడు చూడండి ముగ్గుబొట్టు అయిపోయింది మామగారు జుట్టు. అలాగే అందరికీ అవుతుంది, సహజం, అది సహజం. మనందరికీ వయసు మీద పడుతుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. తెలిసాక కూడా ప్రేరాలు రాసుకున్నానండి, నల్లింటికలు తెల్లింటికలు నల్లగా అయిపోయినాయి అని చెప్పడం ఏమైనా బుద్ధిహీనమైన మాట కాకపోతే వినేవాడు ఏమనుకుంటాడు, అది ఏమైనా క్యాన్సరా ఎయిడ్సా? జుట్టు తెల్లబడింది అంతేనా? దానికే ప్రాణాలు పోతాయా? దానికే ప్రపంచం తలకిందలైపోద్దా? ఏమైనా కన్నొంకరా కోలొంకరా? జుట్టు తెల్లబడితేనే పెద్ద ప్రమాదం అది. అదేమన్నా ప్రపంచ సమస్య కాదు కదా. దాని గురించి కూడా మైకిల్ మూతులు పెట్టి మాట్లాడుకోవాలి. అంత చండాలంగా ఉందంటే వ్యవస్థ అంత చండాలంగా ఉంది. రోజు రోజుకి దిగజారిపోతున్నారు మనోళ్ళు. అందుకే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు అందువలన మీరు నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును అన్నాడు. బాగా అర్థం చేసుకోండి. ఒక సేవకుడు సంఘాన్ని కడుతున్నాడు. సేవకుడు ఏం చేస్తున్నాడు? సంఘాన్ని కడుతున్నాడు. ఎలా కట్టాలో తెలుసా? చూడండి, స్కూల్లో కోచ్లు ఉంటారు. కోచ్, ఈ కోచ్ పని ఏంటి తెలుసా?
స్పోర్ట్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడినటువంటి టీచర్ ఆయన. ఆయన పని ఏంటంటే శిక్షణ ఇవ్వడం. ఏ విషయంలో శిక్షణ ఇస్తాడు? ఓన్లీ గేమ్స్కి శిక్షణ ఇస్తాడు. శిక్షణ ఇచ్చి స్పోర్ట్స్ టీచర్ వాళ్ళు నీట్గా రెడీ చేసి వాళ్ళు ఏ రంగంలో బాగా అభివృద్ధి చెందగలరో ఆ రంగంలో శిక్షణ ఇచ్చి ఆ గేమ్స్కి పంపిస్తాడు. అందులో కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, బాస్కెట్బాల్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, పంపిస్తాడు. సో ఆ టీం గెలిచింది అనుకోండి, ఎవరిని అప్రిషియేట్ చేస్తారు? కోచ్ని, ఆ టీచర్ని. టీం గెలిచింది, కప్పు కొట్టుకొచ్చారు, ఇతని వల్లే, ఇతని కష్టం వల్లే, ఇతని శ్రమ వల్లే వాళ్ళు కప్పు కొట్టుకొచ్చారు అని చెప్పి అప్రిషియేట్ చేస్తారు. అలాగే ఒక సేవకుడు సంఘాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దితే అంత ఘనత దేవుడి దగ్గర. అందుకే పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో ఒక మంచి మాట అన్నాడు, చూడండి ఒకసారి. పౌలు భక్తుడు కొరింథీ పత్రికలో ఎంత చక్కటి విషయం చెప్పాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుదాం. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున, ప్రతి మానవుడికి దేవుడు కృప అనుగ్రహిస్తాడు. అది నాకైనా మరో సేవకుడికైనా ఇంకో సేవకుడికైనా దేవుడు కృప ఇవ్వకపోతే బైబిల్ గ్రంథంలోని సత్యాలు అందరికీ ఓపెన్ అవ్వవు. అందరూ బైబిల్ చదువుతారు కానీ అందరికీ ఓపెన్ అవ్వవు. అర్థమైందా? అందరి దగ్గర క్రికెట్ బాల్ ఉంటుంది, కానీ అందరూ ఒకలా బౌలింగ్ వేయగలరా? సేమ్ బాల్ మన చేతికిస్తే తూర్పుకో పడమరకో వెళ్ళిపోతుంది, మనం పరిగెత్తుకొచ్చి సిరితే వికెట్స్ దగ్గరికి వెళ్ళదు. బౌలింగ్ సరిగా చేయలేం. ఎందుకు? బాల్ ఉంది, చెయ్యి ఉంది, సరిపోద్దా బౌలింగ్ చేయడానికి? బౌలింగ్ చేయడానికి బాలు చెయ్యి ఉంటే సరిపోద్దా? సరిపోదుగా. బ్యాటింగ్ చేయడానికి 2 చేతులు ఒక బ్యాట్ ఉంటే సరిపోద్దా? సరిపోదుగా. శిక్షణ ఉండాలి కదా. అదే శిక్షణ. శిక్షణ అంటే సేమ్ వస్తువు నా దగ్గర ఉంది కదా అంటే సరిపోదు. కొంతమంది చూడండి, 3 బాల్స్ గాల్లో ఎగరేసి ఒకటి గాల్లో ఉండగా 2 చేతులు ఉంటుంటాయి. అందులో ఇంకా ప్రావీణ్యం గలవారు 4, ఇంకా ప్రావీణ్యం గలవారు 5, 6, 10 దాకా ఎగరేస్తుంటారు. అన్ని గాల్లో ఉంటాయి, 2 మాత్రమే చేతిలో ఉంటాయి. తిప్పుతా ఉంటారు, తిప్పుతా ఉంటారు, తిప్పుతా ఉంటారు, ఒకటి కూడా పడదు. ఇప్పుడు అదే 10 బాల్ నీకు ఇస్తే ఏం చేస్తావు? 10 అక్కర్లేదు, 3 నీకు ఇస్తే ఏం చేస్తావు? ఎంతమంది గాల్లో ఒకటి పెట్టి చేతిలో 2 పెట్టుకుని అలా తిప్పుతా ఉండగలరు? సాధారణంగా నూటికి ఒక్కడికి కూడా అవ్వదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఏ ఒక్కరికి అవ్వకపోవచ్చు. ఎందుకంటే అతడు అది చేస్తున్నది మనకి ఇప్పుడు అలా కనబడుతుంది, కానీ దానికోసం అతను బ్యాక్గ్రౌండ్లో ఎంత ప్రాక్టీస్ చేశాడో, ఎంత ప్రాక్టీస్ చేస్తే అతనికి ఆ పని అంత చక్కగా వచ్చిందో. అవునా? అలాగే బైబిల్ ఉంటే సరిపోదు. ప్రతి బోధకుడి దగ్గర బైబిల్ ఉంటుంది, ప్రతి విశ్వాసి దగ్గర బైబిల్ ఉంటుంది. బైబిల్ ఉన్నంత మాత్రాన నువ్వు మంచి బోధకుడు అయిపోవు. ఆ బైబిల్ని నువ్వు ఏ దృష్టికోణంతో చదువుతున్నావు అనే దాని మీద నీ ప్రసంగాలు ఆధారపడి ఉంటాయి.
నేను ఒకవేళ లోకాన్ని మనసులో పెట్టుకు బైబిల్ చదివాను అనుకోండి, నాకు బైబిల్ ఎలా కనబడుద్ది? లోక సంబంధంగానే కనబడుద్ది. నేను చెప్పే ప్రసంగాలన్నీ ఎలా ఉంటాయి? లోక సంబంధంగానే ఉంటాయి. నాకు కనెక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఎవరు కనెక్ట్ అవుతారు అప్పుడు? లోక సంబంధులే కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఏ కత్తికి ఆ వరన్నట్టు, యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఇంకా వాళ్ళే వస్తారు, వాళ్ళే ఆకర్షింపబడతారు. ఎందుకంటే ఇతడు బోధ ఇష్టపడేవాళ్ళు వాళ్ళే ఇష్టపడతారు, వాళ్ళు అదే కోణంలో బైబిల్ చూస్తున్నారు కాబట్టి. సో ఇప్పుడు మెయిన్గా బైబిల్ పరలోకపు దిక్సూచి అనే విషయం మనకు అర్థమైతే నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి. మానవుడి ఊపిరి అంతంత మాత్రం, ఈ లోకంలో నువ్వు బ్రతికే బ్రతుకు అంతంత మాత్రం, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మానవులు కలిగి ఉన్నారని ఎరిగినటువంటి దేవుడు సురక్షితమైన ప్రాంతానికి మనల్ని చేర్చడానికి, పాపం నుంచి విమోచించడానికి, పరలోకపు ప్రయాణానికి నేను సిద్ధం చేయడానికి ఇంత చక్కటి గ్రంథాన్ని మనకిచ్చాడు. ఇది అర్థమైన బోధకుడు బైబిల్ని ఆ కోణంలో చదువుతాడు కాబట్టి, అదే కోణంలో అర్థం చేసుకుంటాడు కాబట్టి ఇది ఆత్మీయ గ్రంథం అని నమ్మి ఆత్మీయ ప్రసంగాలు చేస్తాడు. సత్యాన్ని మాత్రమే ప్రకటిస్తాడు, మోసపూరితమైన మాటలు చెప్పడు, మోసపూరితమైన ఆలోచనలో ప్రజలను నడిపించడు. వాళ్ళు కరెక్ట్గా తయారవుతారు. విత్తనాలు అవే, కానీ నేల మారిందంట. విత్తనాలు సేమ్, కానీ ఏం మారింది? నేల మారింది. నేల మారేసరికి ప్రొడక్టివిటీ ఏమైపోయింది? తగ్గిపోయింది, అంతే కదా. అదే ఇప్పుడు మంచి నేలను పడిన విత్తనం సేమ్ అదే గంపలోది, రాతి నేలను పడిన విత్తనం సేమ్ అదే గంపలోది, ముళ్ళ పొదల్లో పడిన విత్తనం సేమ్ అదే గంపలోది, త్రోవ పక్కన పడిన విత్తనం సేమ్ డిట్టో అదే గంపలోది. అంటే విత్తనాలను వేరు చేయలేదు, విత్తనాలు పడిన స్థలాలను వేరు చేశాడు. విత్తనాలన్నీ ఒకటే, విత్తనాలన్నీ ఒకలాంటివే, విత్తనాలన్నీ మంచివే, కానీ ఆ స్థలాలు మారేసరికి ప్రొడక్టివిటీ మారిపోయింది, ఆ విత్తనం యొక్క పరిస్థితే మారిపోయింది, ఆ విత్తనం యొక్క గమ్యమే మారిపోయింది. ఇన్ the same sense Bible ఉంది, బోధకుడున్నాడు, మైక్ ఉంది, చర్చ్ ఉంది, సరిపోదు. ఆ బైబిల్ని ఆ బోధకుడు ఏ దృష్టికోణంతో చదివాడు? యేసుప్రభు దగ్గర 12 మంది శిష్యులు ఉన్నారు. ఒకే యేసుప్రభు దగ్గర 12 మంది శిష్యులు ఉన్నారు, కానీ 12 మంది ఒకలా లేరు. అందులో ఒకడు దుష్టుడంట. ఆ దుష్టుడు కూడా యేసుప్రభుతోనే ఉన్నాడు. గొప్ప విచిత్రం చెప్పనా, యేసుప్రభువు వారి దగ్గర ట్రెజరర్ పోస్ట్లో ఉన్నాడు మహానుభావుడు. ఏ పోస్ట్? ట్రెజరర్ అంటే ధనాగారం మీద అధికారి. ఏమైనా కొనాలన్నా అతనే కొనాలి. అకౌంటెంట్. డబ్బులు మొత్తం ఎవరికి ఇస్తారు? సంచి ఉంది అతని దగ్గర. బాబు సంచిలేసేయండి, సంచిలేసేయండి అంటాడు. అందరూ అదే సంచిలేసేస్తున్నారు. ఆ సంచిలో వేయబడింది యేసుప్రభు వారి దగ్గరే దొంగతనం. యేసుప్రభు వారి దగ్గరే దొంగతనం చేసే గొప్ప శిష్యుడు. ఎవరి దగ్గర దొంగతనం? సాక్షాత్తు ప్రభు దగ్గర దొంగతనం. కానీ ఇప్పుడు ప్రభు ఏం అనలేదు, ఏనాడు ఏమనలేదు ఇస్కరియోతుని. ఒరే దొంగడా, ఈరోజు ఇంత దొంగతనం చేసావు నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను హృదయ రహస్యాలు ఎరిగిన వాడిని, నువ్వు ఎంత దొంగతనం చేస్తున్నావు నాకు తెలియదు అనుకుంటున్నావా అని ఏనాడు ప్రభు అతన్ని ఏమీ అనలేదు, అలా వదిలేశారు. కానీ వాడు దొంగతనము చేయుచు వచ్చెను. దొంగ, వాడి స్వభావమే దొంగ స్వభావం. యేసు ప్రభుతో ఉండి దొంగ. ఈరోజు బైబిల్ పట్టుకున్న దొంగలు ఎంతోమంది ఉన్నారు. దేవుని పేరట మోసం చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
దేవుని చేలోకి రహస్యంగా ప్రవేశించి సంఘాన్ని పాడు చేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అన్య జనుల మధ్యలో దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వాళ్ళు ఉన్నారు. దానికి కారణం బైబిల్ పట్టుకుంటే సరిపోద్దా, మైక్ ఉంటే సరిపోద్దా కాదు. ఏ దృష్టికోణంతో బైబిల్ చదువుతున్నావు, ఎటు నడిపిస్తున్నావు, ప్రజలను ఎటు నడిపిస్తున్నావు, ఏ దారి గుండా మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు బోధకుడు, ఏ దారిలో మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు మీ సేవకుడు. That is most important your spiritual life. చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే వన్ ఫైన్ డే గమ్యస్థానానికి వెళ్ళినప్పుడు, గమ్యస్థానంలో మనం నిలబడినప్పుడు మనం తేలిపోకూడదు. ఆత్మ సంబంధులైన మీరు అన్నాడు దేవుడు. శరీర సంబంధులా క్రైస్తవుల ఆత్మ సంబంధులా? ఏ సంబంధులు? ఆత్మను నమ్మని ఈ లోకంలో ఆత్మ సంబంధులైన వారు మీరందరూ. ఆత్మను గుర్తించని ఈ లోకంలో ఆత్మానుసారులు మీరందరూ. అలాంటి ఆత్మ సంబంధమైన బోధ ఎవరు ఖచ్చితంగా మనకు అందిస్తారో అక్కడ మన ఆత్మీయ జీవితం బాగుంటుంది, అక్కడ మన ఆరోగ్యం బాగుంటుంది, అక్కడ మనం ఎదుగుతాం, అక్కడ మనం బలపరచబడతాం, అక్కడ మనం దీవించబడతాం, అక్కడ మనం ఆశీర్వదింపబడతాం. అందుకే ఇక్కడ భక్తుడు ఏమన్నాడంటే, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని అన్నాడు భక్తుడు. ఏంటట? నేర్పరి అయిన శిల్పకారుని వలె ఏం వేశాడట? పునాది వేశాడు. నిజంగా ఆలోచన చేయండి ప్రియమైన దేవుని సంగమా, మీ హృదయంలో పడే పునాదే మీ మీ బాహ్య మీ మీ భవిష్యత్ కట్టడానికి ప్రేరణ. ఇప్పుడు క్రిస్టియానిటీ అనే పదం నీకు ఏదో ఒక రోజు వినబడి ఉంటుంది. అది ఎప్పుడు వినబడిందో తెలియదు, నీకు ఎప్పుడో వినబడి ఉంటుంది ఒకప్పుడు కదా, ఎవరి ద్వారానో వినబడి ఉంటుంది. అక్కడ రైట్గా కరెక్ట్గా వినబడింది అనుకోండి బోధ, నువ్వు కరెక్ట్ వేలోకి వెళ్తావు. కరెక్ట్గా వినబడకుండా రాంగ్గా వినబడింది అనుకోండి, అంటే గోధుమల మధ్యలోనికి కాకుండా గురుగుల మధ్యలోకి తీసుకెళ్ళి పెట్టేసింది అనుకోండి, అక్కడ నుంచి నీ కన్స్ట్రక్షన్ మొత్తం ఏమైపోద్ది? ఒక రాంగ్ పునాది మీద రాంగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోద్ది. ఎప్పుడైతే రాంగ్ పునాది మీద రాంగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందో కొలాప్స్ చేయడం ఎంత కష్టమో తెలుసా? మళ్ళీ కొత్త పునాది వేసుకుని మళ్ళీ కొత్తగా కట్టడం ఎంత కష్టమో తెలుసా? చాలా కష్టం కదా, చాలా కష్టం, రైట్? సో అలా అయిపోయింది ఈరోజు చాలామంది పరిస్థితి. ఆల్రెడీ కట్టేసుకున్నారు. అందుకే అన్నాడు, అగ్నిలో నుండి తప్పించినట్టు కొందరినైనా తప్పించండి. ఎందుకంటే ఒక రాంగ్ పునాది మీద రాంగ్ కన్స్ట్రక్షన్ లేచిపోయింది. ఆ బిల్డింగ్ దేవుని ఎదుట ఎప్పటికైనా కూలిపోద్ది. అందుకే అన్నాడు ప్రభు, నా మాటలు విని వాటి ప్రకారము చేయువాడు బండ మీద తన ఇంటిని కట్టిన వానిని పోలి ఉండును. వరద వచ్చెను, వాన వచ్చెను, దాన్ని కొట్టెను, అయినను అది పడిపోలేదు. నా మాటలు పక్కన పెట్టి ఇసుక మీద కట్టిన వానిని పోలి ఉన్నాడు. వర్షం వచ్చి కొట్టింది, వరద వచ్చి కొట్టింది, ఆ పునాది గట్టిగా లేనందున అదేమైపోయింది? కూలిపోయింది. నీ ఆత్మీయ జీవితం పరీక్షకు నిలబడాలి ప్రియమైన దేవుని సంగమా. ఈరోజు నా దగ్గర కూర్చున్నావు, రేపు ఇంకో బోధకుడి దగ్గర కూర్చోవచ్చు, ఎల్లుండి మరో బోధకుడి దగ్గర కూర్చోవచ్చు. ఎంతమంది బోధకుల దగ్గర నువ్వు కూర్చున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. ఒకానొక దినాన ప్రభువు దగ్గర కూర్చోబోతున్నావు. నో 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 నో, ప్రభువు దగ్గర నిలబడబోతున్నావు. That is most important. ఈ బోధకుల దగ్గర కూర్చున్నప్పుడు వేయబడిన పునాది ఏదైతే ఉందో ఆ పునాది గనక కరెక్ట్గా లేకపోతే ప్రభు దగ్గర నువ్వు ఎప్పుడైతే నిలబడతావో ఆ నిలబడినప్పుడు నీకు వచ్చే ఫలితం మొత్తం కొలాప్స్ అయిపోద్ది.
You have a good teacher, you have a good marks. Get my point? If you have a bad teacher, you will get bad result. Right? Right? ఒకానొక దినాన పరీక్షకు వెళ్ళబోతున్నాం. ఒక బ్యాడ్ టీచర్ ముందు కూర్చొని నాకు మంచి రిజల్ట్ రావాలనుకోవడం ఎంత మూర్ఖత్వం. ఒక గుడ్ టీచర్ ముందు కూర్చొని గుడ్ రిజల్ట్ వస్తుందని నమ్మకపోవడం కూడా అంతే మూర్ఖత్వం. ఖచ్చితంగా టీచర్ మంచివాడైతే, కాపరి మంచివాడైతే ప్రయాణం బాగుంటుంది. కాపరి చెడ్డవాడైతే ప్రయాణం పాడైపోతుంది. మనం ఎవరి ముందు కూర్చున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అతనికి బైబిల్లో ఎంత లోతైన జ్ఞానం తెలుసు అనేది కావాలి. అతడు ఎంత శ్రద్ధగా బైబిల్ని బోధిస్తున్నాడు, ఎంత శ్రద్ధగా బైబిల్ని అర్థం చేసుకుంటున్నాడు, ఏ కోణంలో అతడు తవ్వుకుంటూ వెళ్ళాడు, ఆ గనిని ద్వారం ఎలా వేసుకుంటూ వెళ్ళాడు అనేది ఇంపార్టెంట్. అందుకే మీరట క్రైస్తవులందరికీ ప్రభు చెప్పినటువంటి మాట మరల ఇక్కడికి వద్దాం. ఒకసారి యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయానికి రండి. మొదటి వచనం చూడండి. మరలా మనం ఎక్కడికి రావాలి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రావాలి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, ఏంటంట? అనేకులైన అబద్ధ ప్రవక్తలు అన్నాడండి. ఏం ప్రవక్తలు అన్నాడు? అబద్ధ ప్రవక్తలు. ప్రవక్త అంటే మీకు తెలుసు కదా, ప్రవచించువాడు ప్రవక్త, ప్రవచించువాడు యేసునామమున ప్రవచించువాడు ప్రవక్త. ఈ యేసునామమున ప్రవచించే ప్రవక్తలలో ఎంతమంది అంట అబద్ధ ప్రవక్తలు? ఎంతమంది అంట? కొంచెం అందరూ చెప్పండి, నాకు వినబడలేదు. బైబిల్లో ఏముందో చెప్పండి. ఎంతమంది అని ఉంది మన బైబిల్లో? అనేకులు. అనేకులు అంటే చెప్పండి అమ్మా, అనేకులు అంటే ఎలా అర్థం చేసుకోవాలి, ఏ కోణంలో అర్థం చేసుకోవాలి చెప్పండి చాలు నాకు. కడవరి దినాల్లో ఎంతమంది ఉంటారని చెప్తుంది బైబిలు? అనేకులు అంటే ఇద్దరా, ముగ్గురా, నలుగురా, ఐదుగురా, 10 మంది, ఎంతమంది? మన తల మీద ఉన్నంతమంది, జుట్టు అంతమంది, అంతమంది అనేకులంట. అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు. ఇది జరిగిపోయిందా, జరగబోతుందా? అమ్మా సరిగ్గా చెప్పండి అమ్మా, ఆలోచించి, కంగారు పడకండి అమ్మా. జరిగిపోయిందా, జరగబోతుందా? జరిగిపోయింది. ఎన్ని సంవత్సరాల కిందట జరిగిపోయిందమ్మా? ఇది ఎప్పుడు రాయబడిందో తెలుసా? యోహాను గారు బతుకున్నప్పుడు, పత్మాసు ద్వీపానికి వెళ్ళక మునుపు ఎఫెసులో పరిచర్య చేశాడు ఈయన. పేతురు గారు స్థాపించిన సంఘాన్ని నడిపించిన నాయకుడు ఈయన. ఎఫెసులో పరిచర్య చేశాడు ఈయన కూడా. సో అక్కడ పరిచర్య చేసినప్పుడు ఈయన అనేక ప్రాంతాలు సందర్శిస్తూ ఆనాటి సంఘాలను బలపరుస్తూ అనేక మందిని ప్రభువులో నిలబెడుతున్నటువంటి క్రమంలో యోహాను భక్తుడు సంఘాన్ని చూసినప్పుడు మానసికంగా క్షోభకు గురయ్యాడు, బాధకు గురయ్యాడు, ఆవేదనకు గురయ్యాడు. అప్పటికే సాతాను పని మొదలు పెట్టేశాడు. మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఎంత అమాయకులు కొంతమంది చూస్తే నవ్వు వస్తుంది, భవిష్యత్తులో అబద్ధ ప్రవక్తలు వస్తారంట. ఎప్పుడు? 2100లోనంట. అప్పుడు దా సాతాను ఏం చేస్తాడట? గురకేసి నిద్రపోతాడట. బైబిల్ ఏం చెప్తోంది? ఎవరిని మింగుదునా అని గర్జించు సింహము వలె వాడు వెదకుచు తిరుగులాడుతున్నాడు. ఏ బోధతో అయితే నిన్ను పట్టుకోవాలని నిలబెట్టాలని ప్రభు అనుకున్నాడో అదే బోధతో నిన్ను నాశనం చేయాలని అపవాది అనుకుంటున్నాడు. అంత టెక్నిక్గా జరుగుతుంది అది. అది పెద్ద స్ట్రాటజీ, అపవాది స్ట్రాటజీ. అది క్రైస్తవ్యానికి తెలియకుండా అపవాది ఎలా మోసం చేశాడంటే మళ్ళీ వాడి అనుచరులతో ఏం కంగారు పడకండి, 2100 వరకు అబద్ధ ప్రవక్తలు రారు. మరి ఎప్పుడు వస్తారు? 2100లో వస్తారంట. అప్పటి వరకు ఏం చేస్తారు వాళ్ళు? అంటే ఇప్పుడు లేరన్నట్టు. అసలు ప్రవక్త అంటే ప్రవచించేవాడు. ఇప్పుడు మీరు సమాజంలో చూడండి, ఏది పడితే అది ప్రవచించేస్తున్నారు. ఏది పడితే అది, ఏది పడితే నోటికి ఏది వస్తే అది ప్రవచనం అంట. ప్రవచనం అంటే అర్థం తెలుసా? ప్రవచనం అంటే పరలోకము నుండి వచ్చిన దివ్య వచనమే ప్రవచనం. ఎక్కడి నుంచి రావాలమ్మా ప్రవచనం? పరలోకం నుండి రావాలి. అలా పరలోకం నుండి వస్తేనే అది ప్రవచనం. పరలోకం నుండి వచ్చిన ఏ ప్రవచనం కూడా నెరవేరకుండా ఉండదుగాక ఉండదు, ఖచ్చితంగా నెరవేరుతుంది, ఖచ్చితంగా. అంతే తప్ప తుచ్ అలా చెప్పాను కానీ అలా అవ్వలేదు కదా తుచ్ అని దేవుడు ఎప్పుడు అండు. అసలు ఎంత దారుణమైన స్థితిలో ఉన్నారంటే నేటి మానవ సమాజం ఏది పడితే అది నమ్ముతున్నారు, ఎలా పడితే అలా నమ్ముతున్నారు. అందుకే ఎటు పడితే అటు గాలికి చెదరగొట్టబడే పొట్టులా వెళ్ళిపోతున్నారు. అలా జరగకూడదంటే ఏమని చెప్పాడు తెలుసా? అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక. ఇక్కడ ప్రతి మనిషిని నమ్మక అనాలి రూల్గా అయితే, కానీ ఏమన్నాడు ఇక్కడ దేవుడు? ప్రతి మనిషిని నమ్మకన్నాడా? ప్రతి ఆత్మను నమ్మకన్నాడా? ఆత్మను నమ్మకం ఎందుకన్నాడు తెలుసా? ఒక సేవకుడు నిలబడి మాట్లాడుతున్నాడంటే అతని వెనక పరిశుద్ధాత్మ అయినా ఉండాలి, ఏమైనా ఉండాలి, దురాత్మ అయినా ఉండాలి, భ్రష్టాత్మ అయినా ఉండాలి. వన్స్ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటే ఆ బోధలో ఖచ్చితత్వం ఉంటుంది, ఆ బోధలో యథార్థత ఉంటుంది, నమ్మకత్వం ఉంటుంది, భయం లేని తత్వం ఉంటుంది, ఉన్నది ఉన్నట్టుగా సూటిగా మాట్లాడే గుణ లక్షణాలు ఉంటాయి పరిశుద్ధాత్మునిలో. బైబిల్ గ్రంథంలో భక్తులందరూ అలాంటి క్యారెక్టర్సే కలిగి ఉన్నారు. ఒకవేళ భ్రష్టాత్మ ఉందంటే, దురాత్మ ఉందనుకోండి, గారడీ సీమోన్లాగా ఉంటుంది, అన్ని గారడీలు గారడీలు, ఏముండదు అక్కడ. ఏముంటాయి? ఓన్లీ గారడీలు మాత్రమే ఉంటాయి. సో ఈ గారడీలు చేసేది భ్రష్టాత్మ. అర్థమైందా? రైట్, ఇప్పుడు చూద్దాం.
ఆత్మ అన్న పదం ఎందుకు వాడాడంటే ఆ మనిషిని ప్రేరేపించే శక్తి ఒక ఆత్మకు ఉంటుంది, లోపల ఉంటుంది. అర్థమైందా? హృదయము నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును. హృదయాన్ని ఏ ఆత్మ అయితే డీల్ చేస్తుందో, లీడ్ చేస్తుందో, ఆ ఆత్మను బట్టి ఆ వ్యక్తి బోధ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు ఉంటే పరిశుద్ధాత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన బోధ ఉంటుంది. దురాత్మ ఉంటే దురాత్మ సంబంధమైన బోధ ఉంటుంది. కాబట్టి ఆయా ఆత్మలు అంటే ఆయా వ్యక్తులు అనట్లా అక్కడ ఏమంటున్నాడు? ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో ఏం చేయాలమ్మా? గట్టి చెప్పండమ్మా, ఇంకొంచెం గట్టి చెప్పండమ్మా. ఎవరి పనమ్మా ఇది? ఎవరి పనమ్మా? వినపడలా? వినపడలా? ఎవరి పని? మీ పని, నా పని కాదు, నా పని కాదు, ఎవరి పని కాదు. ఎవరి పని? ఎవరి పని? మీ పని. హోటల్కి వెళ్తారు, చట్నీలు మంచివా కంపు కొట్టేవా ఎవరు చూసుకోవాలి? నిన్నటవో మొన్నటవో అటు మొన్నటవో ఫ్రిడ్జ్లో పెట్టినవో సంవత్సరం కిందటవో ఎవరు చూసుకోవాలి? నువ్వే చూసుకోవాలి. తినేది కుక్క మాంసమో మేక మాంసమో ఎవరు చూసుకోవాలి? మీరే చెన్నైలో 80 రూపాయలకి, 70 రూపాయలకి, 100 రూపాయలకి కూడా బిర్యానీ దొరికేస్తుందంటే తెగ తినేసేవారంట. ఒకరోజు పోలీసులు చెన్నై రైల్వే స్టేషన్లో పెద్ద మాంసం ముఠాన్ని పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర చాలా కేజీలు కేజీలు మాంసం దొరికింది, ఐస్ ముక్కల్లో పెట్టి తెచ్చేశారు చెన్నైలో అమ్మడానికి. ఇంతకీ ఏందయ్యా ఈ మాంసం అని చెప్పి వెలికి తీస్తే రోడ్డు మీద పాపం కుక్కలు తిరుగుతున్నాయి కదా, ఫ్రీ, ఎవడు అడగడు కదా. ఆ కుక్కలన్నీ చక్క పట్టుకొని మటన్ వేసేసి ఐసులో పెట్టేసి చెన్నై తరలించేశారు తమిళ వారి కోసం. మన తెలుగు వారి కోసం ఎన్ని వస్తున్నాయో. మటన్ సూపు, మటన్ పాయ, ఆ బిర్యానీ ఈ బిర్యానీ తినేసే ముందు ఇది కుక్కదా నిజంగా మేకదా లేదా ఇంకేమైనా ఎలుగు ఉంటాయి కదా, ఏమంటాయి కొండముచ్చులు, కొండముచ్చులు కూడా వాడుతున్నారంట. అవి కూడా ఎవడు అడగడు కదా, దొరికితే పండగ. ఓ 10 కొండముచ్చులు దొరికినాయి అనుకోండి ఒక హోటల్కి అయిపోద్ది. కర్మగాలి మనం అక్కడికి వెళ్ళాం అనుకోండి మనకు పడిపోద్ది. సో అలాగా చీటింగ్, మోసం. సో ఏం తింటున్నావో పరీక్షించుకోవాల్సింది ఎవరి మీద ఉంది బాధ్యత? చెప్పండి అమ్మా, ఎవరి మీద ఉంది? మీ మీదే ఉంది. మీరు ఏమి వినుచున్నారో మార్కు సువార్త 4:24లో యేసుప్రభు వారు అన్నారు. మార్కు 4:24, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అన్నారు యేసుప్రభు వారు. ఇక్కడ యోహాను భక్తుడు కూడా అదే చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మీరు ఆ ఆత్మ దేవుని సంబంధమైనదో కాదో మీరు పరీక్షించండి, పరీక్షించండి. ఎందుకంటే మీరు పరీక్షించకపోతే నష్టపోతారు. ఆరో వచనం, మనం దేవుని సంబంధంలో, దేవుని ఎరిగిన వాడు మన మాట వింటాడు, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపమైన ఆత్మ ఏదో, భ్రమకు గురి చేసే ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. అంటే అబద్ధ ప్రవక్తను ప్రేరేపించే ఆత్మ భ్రమపరిచే ఆత్మ. అర్థమైందా? సో కాబట్టి భ్రమలకు ఎప్పుడు గురి కాకూడదు. మనం సత్యమందు స్థిరంగా ఉండాలి. సత్యం అంటే ఏంటో ఒకటే మాటలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. సత్యము అనగా దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యం నిన్ను భూలోకంలో ఉంచేయాలని అనుకోవట్లా.
దేవుని వాక్యం నిన్ను ఎక్కడ తీసుకుపోవాలనుకుంటుంది? ఎక్కడ తీసుకుపోవాలనుకుంటుంది? పరలోకానికి తీసుకెళ్ళిపోవాలనుకుంటుంది. అంతేనా? ఇంకేమైనా గోల్ ఉందా దేవుని వాక్యానికి? పరలోకానికి తీసుకొని పోవడమే అల్టిమేట్ గోల్. నిన్ను దేవుని వాక్యం ఎక్కడ తీసుకెళ్ళిపోవాలి? పరలోకానికి తీసుకుపోవాలనుకుంటుంది. ఇప్పుడు నువ్వు పరలోకానికి వెళ్ళడానికే సిద్ధపరుస్తోంది నిన్ను దేవుని వాక్యం. నిన్ను పరలోకం తీసుకెళ్ళటానికి సిద్ధపరుస్తోంది నిన్ను దేవుని వాక్యం. చెక్కుతుంది, అలంకరిస్తుంది, అందంగా తీర్చిదిద్దుతుంది. ఎందుకంటే నువ్వు పరలోకానికి వెళ్ళే అర్హత సంపాదించుకోవాలి ఇక్కడే. అర్థమైందా? పరలోకంలో పాపాత్ములు ఉండగలరా? ఉండగలరా? ఉండలేరు. అంతే కదా. ఇప్పుడు ఒక మంచి పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా తాగుతూ ఉండే వేరే తాగుబోతుని తీసుకొచ్చి మన మధ్యలో కూర్చొని పెట్టామనుకోండి, ఏమయ్యా వారం రోజులు ఇక్కడ సభలు జరిగితే వారం రోజులు ఇక్కడే ఉండాలి నువ్వు అంటే ఉంటాడా? అతని సహవాసం ఇదా? ఎక్కడ అలవాటు పడిపోయినాడు? పొద్దున్న లేస్తే ఎక్కడ ఉండాలి అతను? బ్రాందీ షాప్ దగ్గర ఉండాలి. తలుపు తీసే సమయానికి, షట్టర్ ఎత్తే సమయానికి అక్కడ ఉండాలి. మళ్ళీ షట్టర్ మూసేంత వరకు అక్కడే ఉండాలి. ఆ దినచర్య, అతని దినచర్య అది. ఇప్పుడు అలాంటి వాడిని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ కూర్చుండబెట్టి, ఇదిగో నువ్వు వారం రోజులు ఇక్కడే ఉండాలి, మనం సెమినార్ పెడుతున్నాం, ఈ సెమినార్లో ఇక్కడే ఉండి నువ్వు చక్కగా సాంబార్ వండాలి, వచ్చిన వాళ్ళకి పరిచర్య చేయాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, వాక్యం వినాలి, ఇక అని చెప్పామనుకోండి, ఏమంటాడు? అవతల పో అంటాడు. అవునా? అంటే అతను ఉండాల్సిన ప్లేస్లో ఉండడానికి ఇష్టపడుతున్నాడు తప్ప ఈ ప్లేస్లో ఉండడానికి అతని మనసు అంగీకారం తెలపట్లేదు. అలాగే పరలోకంలో ఉండాలి అని నువ్వు అనుకుంటే ఈ లోకంలో బ్రతికే బ్రతుకు సరిపోదు గనుక, ఈ లోక సంబంధమైన జీవితం నీకు అలవాటైతే పరలోకానికి నువ్వు అర్హత సాధించలేవు గనుక ఇక్కడే నిన్ను సంఘంలో కూర్చోబెట్టి దేనికి సిద్ధపరచమన్నాడు దేవుడు? పరలోకానికి సిద్ధపరచమన్నాడు. ఇప్పుడు మీరందరూ నిత్య జీవానికి సిద్ధపరచబడుతున్నారు. నిత్య జీవాన్ని దేవుడు వాగ్దానం చేశాడు. అదే యోహాను పత్రికలో చెప్తాడు, నిత్య జీవమును అనుగ్రహింతును అనిదియే ఆయన తానే మనకు చేసినటువంటి వాగ్దానము. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 25వ వచనం.